ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు గారు మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో దూసుకువెళ్తుంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓఏలు కుదుర్చుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు అమరావతి మీద ఫోకస్ పెట్టడం, అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రయత్నం చేయడం, ఆ క్వాంటమ్ వ్యాలీలో కూడా పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని కార్పొరేట్ సంస్థలు అయితే ఇప్పటికే ముందుకొచ్చాయి. అందులో ఐబిఎం ఒకటి. ఇప్పుడు ప్రముఖ దిగ్గజ IT company అయినటువంటి మైక్రోసాఫ్ట్ కూడా అమరావతికి అయితే రాబోతోంది. అమరావతిలో భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది. దానికి సంబంధించి ఆ సంస్థ కొంతమంది అధికారులతో ఒక భేటీ అయితే జరిగింది. ఆ భేటీలో అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతిలో అడుగు పెట్టనున్న మైక్రోసాఫ్ట్ త్వరలోనే ఒప్పందం. ఏపీకి రానున్న ప్రముఖ దిగ్గజ సంస్థ మైక్రోసాఫ్ట్ క్వాంటమ్ వ్యాలీలో పరిశోధనా కేంద్రం ఏర్పాటు కొలిక్కి వచ్చినటువంటి చర్చలు. రాజధాని అమరావతికి సాంకేతిక నగరంగా అడుగులు వేస్తూ ఉంది. క్వాంటమ్ వ్యాలీలోకి దిగ్గజ సంస్థలు క్యూ కడుతూ ఉన్నాయి. ఇప్పటికే ఐబిఎం క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటుకు ముందుకు రాగా తాజాగా మైక్రోసాఫ్ట్ కూడా పరిశోధనా కేంద్రం పెట్టేందుకు సిద్ధమైంది. దీనికి సంబంధించినటువంటి సంస్థ ప్రతినిధులతో అధికారుల చర్చలు కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తోంది. సాంకేతిక రంగంలో దిగ్గజ సంస్థ అయినటువంటి మైక్రోసాఫ్ట్ రాష్ట్రానికి రానుంది. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో క్వాంటమ్ పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతుంది. దీనికోసం క్వాంటమ్ కంప్యూటర్తో రాబోతోంది. ఈ సంస్థ ప్రతినిధులతో అధికారుల సంప్రదింపులు ఓ కొలిక్కి వచ్చినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. పరిశోధనా కేంద్రం ఏర్పాటు మీద కొద్ది రోజుల్లో ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకోనుంది. ఇప్పటికే ఐబిఎం 156 క్యూబిట్ల సామర్థ్యంతో క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. క్వాంటమ్ కంప్యూటర్ ఏర్పాటు మరికొన్ని ప్రముఖ సంస్థలు రాష్ట్రానికి వరుస కట్టబోతున్నాయని అధికారులు చెబుతూ ఉన్నారు. ఐబిఎం సంస్థ ఒక డెకో సిస్టమ్ క్వాంటమ్ కంప్యూటర్ను ఏర్పాటు చేస్తే దీనికి భిన్నమైనటువంటి క్వాంటమ్ కంప్యూటర్ను మైక్రోసాఫ్ట్ ఏర్పాటు చేయబోతుందన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. అయితే మైక్రోసాఫ్ట్ ఎన్ని క్యూబిట్ల సామర్థ్యం ఉన్నటువంటి కంప్యూటర్ను ఏర్పాటు చేయనుందనే దాని మీద ఇంకా స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మైక్రోసాఫ్ట్ కోసం క్వాంటమ్ వ్యాలీలో 4000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉండేటువంటి మరో భవనాన్ని నిర్మించాల్సి ఉంది. దీన్ని సంస్థ సొంతంగా నిర్మించుకుంటుందా లేదంటే ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలా అనే దాని మీద కూడా ఇంకా ఒక స్పష్టత అయితే రాలేదు అనే దాని మీద ఎంఓయు కుదుర్చుకునేటువంటి సమయానికి ఒక స్పష్టత వస్తుందని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. అమెరికాలోని ప్రధాన కేంద్రంలో 50 క్యూబిట్స్ సామర్థ్యంతో క్వాంటం కంప్యూటర్ను మైక్రోసాఫ్ట్ ఏర్పాటు చేసింది. దీన్ని విస్తృతపరిచేటువంటి ఆలోచనలో సంస్థ ఉంది. మన రాష్ట్రం క్వాంటం టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ముందడుగు వేయడంతో పరిశోధనా కేంద్రం ఏర్పాటుకి ఇప్పుడు అమరావతిని అయితే మైక్రోసాఫ్ట్ ఎంచుకుంది. మౌలిక సదుపాయాల కల్పనే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పనిచేస్తూ ఉంది. దిగ్గజ సంస్థల రాకతో విదేశాలకు సేవలు ఎగుమతి చేయడం ద్వారా ప్రపంచ స్థాయిలో రాష్ట్రానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావడం ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం ఉందన్నట్లుగా మన అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. మైక్రోసాఫ్ట్ తయారీ, సాఫ్ట్వేర్ తయారీ అలాగే ఎగుమతుల కోసం అమెరికాలోని ప్రధాన కేంద్రం తర్వాత హైదరాబాద్లోనే ప్రాంతీయ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. దీంతో హైదరాబాద్ స్థాయి భారీగా పెరిగింది. అమరావతి క్వాంటమ్ వ్యాలీలో దశల వారీగా 90 లక్షల చదరపు అడుగుల్లో మౌలిక సదుపాయాలకు కల్పించాలనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఐబిఎం సంస్థ అలాగే IT hardware తయారీ కంపెనీలకు 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఐకానిక్ భవనాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించబోతూ ఉంది. క్వాంటమ్ కంప్యూటింగ్లో అనేక సాంకేతికతలు అయితే ఉన్నాయి. దీన్ని విస్తృతపరిచేందుకు గాను గూగుల్, అమెజాన్, అయాన్క్లూ, రెగెట్టి కంప్యూటింగ్ అలాగే క్వాంటమ్ వంటి సంస్థలను పరిశోధనలు అయితే చేస్తూ ఉన్నాయి. ఈ దృష్ట్యా ఒక్క ఐబిఎం సంస్థతోనే ముందుకెళ్తే అది ఎంత మేరకు విజయం అవుతుందనేటువంటి సందిగ్ధత కూడా అధికారంలో ఉంది. ఉదాహరణకు నోకియా, శాంసంగ్, యాపిల్, బ్లాక్బెర్రీ పేర్లలో సెల్ ఫోన్లు గతంలో వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అనుమానం అయితే మన అధికారులు అయితే తలెత్తు ఉంది. క్వాంటమ్ వ్యాలీకి సంప్రదింపులు అయితే నిజంగా గతంతో పోలిస్తే పెరిగాయి. అందులో శాంసంగ్, యాపిల్ మాత్రమే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. ఇదే తీరులో వివిధ రకాల క్వాంటమ్ టెక్నాలజీల్లో ఏది ఎక్కువగా ప్రపంచ మార్కెట్ను ఆకర్షిస్తే ఇప్పటికిప్పుడు అంటే ఏది ఆకర్షిస్తుంది అనే దాని మీద ఇప్పటికిప్పుడైతే అంచనా వేయడం కష్టమని, ఈ దృష్ట్యా వివిధ సంస్థల్లో అమరావతి క్వాంటమ్ వ్యాలీకి తీసుకొచ్చేలాగా సంప్రదింపులు జరుపుతున్నామని ఒక ఉన్నతాధికారి అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు అమరావతిలో ఏర్పాటు కాబోతున్నటువంటి ఈ క్వాంటమ్ వ్యాలీలో ఐబిఎం సంస్థగా మాత్రమే క్వాంటమ్ కంప్యూటర్స్ని ఏర్పాటు చేయబోతుందనేది విన్నాం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది అధికారులతో మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రతినిధులు కూడా వారు చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యంలో ఆ చర్చలు ఒక కొలిక్కొచ్చాయి. కొలిక్కొచ్చినటువంటి నేపథ్యంలోనే రాబోయేటువంటి రోజుల్లో అమరావతిలో ఈ మైక్రోసాఫ్ట్ సంస్థ క్వాంటమ్ పరిశోధనా సంస్థను కూడా అంటే ఏర్పాటు చేసేటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకువెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యూ కడుతూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని కార్పొరేట్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతూ ఉంటే మరికొన్ని కార్పొరేట్ కంపెనీలు కూడా మౌలిక సదుపాయాల కోసం చూస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ కంపెనీలకి మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసే విధంగా ఆలోచనలు చేస్తున్నటువంటి నేపథ్యంలోనే రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయితే ఈ సాఫ్ట్వేర్ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా మరింత దూసుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. క్వాంటమ్ వ్యాలీలో పెట్టుబడులు పెట్టేందుకు ఇప్పటికే ఎన్నో కార్పొరేట్ సంస్థలు అయితే సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకుంటూ ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మైక్రోసాఫ్ట్ కోసం క్వాంటమ్ వ్యాలీలో 4000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉండే ఒక భవనాన్ని నిర్మించాల్సి అయితే ఉంది. అది ప్రభుత్వం నిర్మిస్తా లేదంటే మైక్రోసాఫ్ట్ సంస్థే నిర్మించేటువంటి అవకాశం ఉందా అనేది ఎంఓయు కుదిరిన తర్వాత మాత్రమే ఒక స్పష్టత మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. హార్డ్వేర్ కోసం ఈ క్వాంటమ్ వ్యాలీలో మొత్తంగా 40,000 చదరపుల అడుగుల విస్తీర్ణం ఉండేటువంటి ప్రదేశాన్ని అయితే హార్డ్వేర్కి, అలాగే కొంత భూమిని మాత్రం ఇటు సాఫ్ట్వేర్ దిగ్గజ కంపెనీల కోసం కూడా కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉపాధి కల్పనలో విశాఖపట్నం ముందంజలో ఉన్నట్లుగా ఈరోజు లింక్డ్ఇన్ చేసినటువంటి ఒక నివేదిక కూడా బయటకు వచ్చింది. ఆ నివేదిక ప్రకారంగా కొన్ని కార్పొరేట్ కంపెనీలు అయితే ఇప్పుడు టైర్ 2, టైర్ 3 సిటీల్లో వారు పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆసక్తిని చూపిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కొన్ని కంపెనీలు అయితే ఇప్పటికే ఆ రాష్ట్ర ప్రభుత్వాలతో అంటే టైర్ 2, టైర్ 3 సిటీలకు సంబంధించినటువంటి వాటిల్లో దృష్టి సారించి అక్కడ పెట్టుబడులు పెట్టాలి, అక్కడ మాకు మౌలిక సదుపాయాలని కల్పించండి అంటూ కూడా కొన్ని కార్పొరేట్ కంపెనీలు ప్రభుత్వాన్ని అడుగుతున్నట్లుగా ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఉపాధిని కల్పించాలి అంటే నిరుద్యోగులు తగ్గించి ఉపాధి వారికి కల్పించాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ కంపెనీలని ఆహ్వానించక తప్పదు. వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేయక తప్పదని ప్రభుత్వం భావించిందని కూడా మనకైతే ఆ నివేదిక తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పటికే మనం చాలాసార్లు చెప్పుకున్నటువంటి దాని ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడుతున్నాయి. అందులో భాగంగానే మైక్రోసాఫ్ట్ కూడా అక్కడ పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తుంది. Thank you so much.